Hi hello నమస్తే, welcome to my YouTube channel అండి. కూర్చొని ఏదో చేస్తున్నాము ఫ్లవర్స్ పెట్టుకొని అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం ఎంతగా ఇష్టపడే దీపావళి పండగ వచ్చేసింది. ఇంకా దీపావళి అంటే మామూలుగా ఉండదు కదా హంగామా, ఇల్లంతా దీపాలు సందడి సందడిగా ఉంటుంది కదా. మధ్యాహ్నం 2ంటికి స్టార్ట్ చేస్తే నా ఈ అలంకరణ మొత్తం 5:30 6 అయిందండి నాకు మొత్తం క్లియర్ అయ్యేసరికి. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి అంటారు. నాకు మా పాప అయితే నిజంగానే మహాలక్ష్మి లాగానే హెల్ప్ చేసింది. ఫ్లవర్స్ అందించింది, దీపాలు పెట్టింది, నా చుట్టూనే ఉందండి 24 గంటలు. అంత టైం పట్టింది అంటే చెప్తా వినండి. ఫ్లవర్స్ డెకరేషన్ చేసుకోవాలి, దీపాలు పెట్టుకోవాలి, బయట లైట్లు పెట్టుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, మళ్ళీ లక్ష్మీ పూజ చేయాలి. సో అంత టైం పట్టింది ఫ్రెండ్స్. డెకరేషన్ చేసేటప్పుడు పడుకొని కూర్చొని చాలా ఫన్నీగా అయితే డెకరేషన్ చేసింది మా పాప. తను చెప్పిన డెకరేషన్లో మోడల్లోనే నేను ఫ్లవర్స్ డెకరేషన్ చేయాలని చెప్పింది, అలాగే చేశాను. చూడండి ఎలా చెప్తుందో, అసలు మామూలుగా కాదు.
మొత్తానికి అనుకున్న మోడల్లో డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది.
దీపాలు కూడా వెలిగించేసాను, పూజ అయిపోయింది. ఒక్కసారి ఫైనల్గా నా డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి చెప్పండి కామెంట్లో.
ఒక లుక్ ఏంటి ఎలా ఉందో.
మేమైతే మా కుటుంబ సభ్యులు మొత్తం కలిపి చాలా బాగా దీపావళి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా ఈ వీడియో మొత్తం పూర్తిగా చివరి వరకు చూసి కామెంట్ రూపంలో చెప్పండి. పాప అయితే దీపాలు వెలుగులు చూసి ఆ మధ్య మధ్యలో ఎలక్ట్రిక్ లైట్లు కూడా పెట్టాము, ఆ కాంతులు చూసేసి చాలా హ్యాపీనెస్గా ఫీల్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఎన్ని ఫొటోస్ దిగుతానని చెప్పి ఫొటోస్ స్టిల్స్ కూడా ఇస్తుంది. చూడండి ఎలా ఇస్తుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.